కూపన్ బియ్యం తీసుకునేటోళ్ళ కష్టాలు చిన్నగా లేవు కదా. సన్న బియ్యం ఇస్తున్నారని ఆశపడిపోతే గంటల గంటల లైన్లలో నిలబడి సుక్కలు చూడాల్సి వస్తుందట చాలా మందికి. పొద్దుగాల ఇంత తినిపోతే పగటాలకు వాపసు వస్తున్నారట ఇంటికి. ఇక ఇట్లయితే లాభం లేదని తెల్లారక ముందే రేషన్ దుకాణాల ముంగట ఖాళీ సంచులు, బస్తాలు, రాళ్ళు, చెప్పులను లైన్లలో పెట్టి పనులు చూసుకొని మళ్ళీ వస్తున్నారట. ఇక చూడరాదుర్రి లైన్ ఎట్లున్నదో.
ఇదేదో ఎరువులు ఇత్తనాల కోసం రైతులు పెట్టిన లైన్ కావచ్చు అనుకుంటున్నారేమో. రైతులు కాదు, కూపన్ బియ్యం కొండబోతందుకు తెల్ల రేషన్ కార్డులోళ్ళు కడుతున్న సంచుల క్యూ లైన్లు ఇవి. మబ్బుల నాలుగైదు కొట్టంగానే వచ్చి ఇట్లా బియ్యం సంచులు, చేయి సంచులు పెట్టి గాలి కొట్టుకపోకుండా వాటి మీద రాళ్ళు పెట్టి పోతున్నారు. మళ్ళీ ఇంటికి పోయి పండ్లు గిట్ల తోముకొని ముఖం కడుక్కొని ఇంత షాయి బొట్టు తాగి మళ్ళీ వచ్చి దుకాణం తీసిండా లేదా అని చూసిపోతున్నారట గడికోపారి. ఇక ఇంత కడుపులో ఆసరేసుకొని మళ్ళీ వచ్చి లైన్ కట్టి వంటపోతున్నారట బియ్యం లాస్ట్కు. మబ్బుల లేచి లైన్ల సంచి పెట్టిన వాళ్ళకు దబ్బున దొరుకుతున్నాయట. ఇక జర్ర ఆలస్యమైందంటే అంతే సంగతులు. పని పాటలు బంద్ పెట్టుకొని కూలినాలు బంద్ పెట్టుకొని పొద్దంతా లైన్లో నిలబడితే బియ్యం దొరికినట్టు, లేదంటే అంతే సంగతులట.
అన్నం లేదు, నీళ్లు లేవు. ఇట్లా నిలబడి నిలబడి ఎండల చాలా కష్టంగా ఉంది మాకు. పనులు వదిలిపెట్టుకొని పోతున్నాము. ఆ ఇంటికాడ వండి పెట్టకుంటే ఏం తినకపోతే ఇట్లా.
ఇంటికాడ వాళ్ళకి వండి పెట్టకపోతే మేము తినకపోతే ఇప్పుడు వచ్చి లైన్లో నిలబడరు. లైన్కి వచ్చే వరకు మిషన్ అయినా ఖరాబ్ అవుతుంది, బియ్యం అన్న అయిపోతున్నాయి.
పట్నం హయాత్ నగర్ మండలం వనస్థలీపురం చింతలకుంటలున్న రేషన్ షాప్ ఇది. మరి గిట్లెందుకు అవుతుంది అని అంటే
ఒక్కొక్క కార్డుకు పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. తర్వాత సప్లై మాత్రం కరెక్ట్ మాకు అయిపోగానే సప్లై చేస్తేనే మేము ఇవ్వగలుగుతాం. కొంచెం మాకు ఇక్కడ షాప్ దగ్గర కూడా గొడవలు అవుతుంది, పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలి.
ఇన్నరా రేషన్ షాపుల కాడ ఫైటింగులు కూడా అవుతున్నాయట. పోలీస్ ప్రొటెక్షన్ కావాలని కోరుతుండి రేషన్ డీలరు. ఈడొక్కతానే కాదు, మూడు నెలల సన్న బియ్యం ఒక్కపారే ఇచ్చేటాలకు తెలంగాణలో అంతటి ఇదే కథ నడుస్తుంది. ఒక్కొక్కరికి మూడు మూడు మాటల ఏలుముద్రలు వేసుకునుడు, సర్వర్లు పనిచేయకపోవుడు, మూడు మూడు మాటల బియ్యాన్ని జోకుడు, టైంకు స్టాక్ అయిపోవుడుతోటి గంటల గంటలు ఎదురు చూస్తున్నారట.
ఒక్కొక్క బ్యాగు నలభై తొమ్మిది, ఒక బ్యాగు నలభై ఎనిమిది వస్తుంది. షార్టేజ్ కూడా చాలా వస్తుంది. కావున ఇది కూడా అధికారులు స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోగలరని మేము కోరుతున్నాము.
ఆగో ఈ గిన్నెల ఈ ఫెసిలిటీ కూడా ఉందా ఇక రేషన్ డీలర్లకు? యాభై కిలోల బస్తాల నలభై ఎనిమిది నలభై తొమ్మిది కిలోలే ఉంటున్నాయట. మరి కతిమ కిలో రెండు కిలోలు ఈ ఏ పందికొక్కులు తింటున్నాయో కనిపెట్టి ఈ అట్లనే ఒక్కపారి ఏలి ముద్రేస్తే మూడు నెలల బియ్యం వచ్చే ఏర్పాటు చేయరు సార్లు అని సివిల్ సప్లై శాఖలను కోరుకుంటున్నారట జనాలు, డీలర్లు.